Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి నెల మాస ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనురాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే ఈ మాసం రాహువు ఆరింట వృషభ రాశిలో సంచరిస్తున్నాడు, కేతువు పన్నెండవ రాశిలో సంచరిస్తున్నాడు. ఇక రెండవ స్థానంలో శని సంచారం జరుగుతోంది. అంటే ఏలినాటి శని పీరియడ్ ఇంకా జరుగుతూనే ఉంది. మూడవ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోంది. ఇక సాధారణ గ్రహాలైనటువంటి కుజుడు జనవరి పదహారవ తేదీ వరకు వ్యయస్థానంలో, తరువాత లగ్నంలో ప్రవేశిస్తున్నాడు. ఈ మాసం జనవరి పద్నాలుగో తేదీ వరకు రవి లగ్నంలో, తర్వాత రెండవ స్థానంలో సంచారం చేయటం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహగతులను బట్టి చూస్తే ఈ మాసం ధనురాశి వారికి ఒక డెబ్భై ఎనభై శాతం శుభ ఫలితాలు, ఒక ఇరవై నుంచి ముప్పై శాతం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఏ రంగాల్లో ప్లస్ ఉంటుంది, ఏ రంగాల్లో మైనస్ ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక కాస్త పరిశీలించినట్లయితే సహజ సిద్ధంగానే దాపరికం లేనటువంటి మనస్తత్వం, ఉన్నదున్నట్లుగా మాట్లాడేటువంటి మనస్తత్వం, బోళాతనం ఉండేటువంటి ఈ ధనురాశి వారికి ఈ మాసం వీరి మంచితనమే వీరిని కాపాడుతుంది. అలాగే తమ్ముడు తనవాడైనా సరే ధర్మమే చెప్పాలి, ధర్మమే ఆచరించాలి అనేటువంటి ఆలోచన దృక్పథం కలిగినటువంటి ఈ ధనురాశి వారికి ధర్మబద్ధమైనటువంటి నిర్ణయాలు చేసుకునేటువంటి ధనురాశి వారికి ఈ మాసం వీరికి ఉన్నటువంటి కొన్ని గట్టి సమస్యల నుంచి ధర్మం వీరిని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః అంటారు. అంటే ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఆ సూక్తిని, ఆ సూత్రాన్ని అక్షరాల ఆచరణలో పెట్టడానికి ఇష్టపడేటువంటి వారైనటువంటి ధనుసు రాశి వారికి గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మాసం అనేక రకాలైన శుభ ఫలితాలు రాబోతున్నాయి. మొట్టమొదటగా ఆర్థికపరమైన అంశాలు చక్కటి అవకాశాలను ఇస్తాయి. ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. నూతనమైనటువంటి అవకాశాలు, నూతనమైనటువంటి ప్రాజెక్ట్స్, కొత్త వ్యవహారాలు, కొత్త వ్యాపారాలు, కొత్త ఆశలతో ఆలోచనలతో అడుగు ముందుకు వేస్తారు. సక్సెస్ఫుల్గా ప్రయాణం చేస్తారు. అయితే పైకి చాలా ధైర్యంగా ఉంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా చెలించనంత ధైర్యం కనపడేటువంటి మీలో ఈ మాసం ఒకంత లోపల పిరకతనం గోచరిస్తుంది. కానీ దాన్ని కుటుంబ సభ్యుల మధ్య కానీ, బంధుమిత్రుల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ ఆ పిరికితనాన్ని ప్రదర్శించరు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చూపించరు. దాన్ని పూర్తిగా మనసులోనే అణగబ అణగద్రొక్కి పైకి ధైర్యంగా ఉంటారు. ఎటువంటి విపత్కర సమయంలోనైనా, ఆపదలు చుట్టుముట్టిన వేళ కూడా అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించేటువంటి ధనురాశి వారికి ఈ మాసం ఒకటి రెండు పరీక్షలు ఎదురయ్యే పరిస్థితి గోచరిస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ, మీ సొంత ఆరోగ్య విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయితే ఇవేవి కూడా ప్రాణాపాయ ప్రమాదకరమైనటువంటి అంశాలైతే కావు. కారణం ఏమిటంటే ఈ మాసం రవి శుక్రులు మీ జన్మ రాశిలో సంచరించినప్పుడు, వారితో వచ్చి కుజుడు చేరినప్పుడు కొద్దిపాటి ఇబ్బందులు, రక్త సంబంధమైన సమస్యలు ఇవి ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఈ ధనురాశి వారికి రాహుగ్రహం యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మొండి బలంతో ఈ సమస్యల్ని, అనారోగ్యాలని, ఇబ్బందుల్ని దాటగలుగుతారు. అలాగే కేతువు కూడా మోక్షకారకుడైనటువంటి కేతువు మీకు మంచి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ఆధ్యాత్మికతని ఈ మాసం మీకు అందించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఆధ్యాత్మిక భావాలు మీలో పెల్లుబుక్కుతాయి. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. దేవతా దర్శనం, ఇష్టదేవతా దర్శనం లభించేటువంటి అవకాశం కూడా స్పష్టంగా గోచరిస్తోంది. అయితే ఇక్కడ మనం గమనిస్తే జనవరి పద్నాలుగో తారీఖున రవి మీ రాశిలోంచి మకర రాశిలోకి ప్రవేశించి ధను సంక్రమణం చేస్తున్నాడు. అంటే ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ రెండో ఇంట్లో ఉన్నటువంటి రవి శనుల దృష్ట్యా ఈ మాసం మీకు ఆర్థికపరమైన అంశాలు అద్భుతంగా ఉంటాయి. రావు అనుకున్నటువంటి బకాయిలు తిరిగి వస్తాయి. మీకు డబ్బు ఇవ్వాలి, ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది, ఇచ్చే మనసుంది, కానీ ఇవ్వలేకపోతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీకు ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారు. రావాల్సినటువంటి బాకీలు వసూలవుతాయి.
ఇటువంటి అత్యంత శుభ ఫలితాలన్నీ కూడా మకర సంక్రమణం తర్వాత మీకు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. తండ్రికి కానీ, తండ్రి వంటి వారికి కానీ వారి నుంచి మీకు కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. మాతామహులు, పితామహులు అంటే తండ్రి గారి తండ్రి గారు, తల్లిగారి తండ్రి గారు, వీరి నుంచి కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. వారికి కొన్ని అనారోగ్య సూచనలు కూడా కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఈ మాసంలో ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా ఆర్థికపరమైన అంశాలు తప్పకుండా బాగుంటాయి. ఏదైనా సరే కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని అనుకున్నప్పుడు జనవరి పద్నాలుగు తర్వాత గనక మీరు నిర్ణయం తీసుకుంటే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఏ రంగం వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కాస్త పరిశీలిస్తే విద్యార్థులకు విద్యాయోగం చాలా బాగుంది. కొత్త కోర్సుల్లో కొత్తగా చేరి కొత్త కొత్త విజ్ఞానాలని, చక్కటి అనుభవాల్ని పొందగలుగుతారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు, టీఏలు, డిఏలు, ఎరియర్స్ అన్నీ వచ్చే అవకాశం ఉంది. ఇవి మీకు సంతోషాన్ని, అవసరానికి తగినంత ధనాన్ని, అవసరానికి మించిన ధనాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఈ మాసంలో మీ గ్రహస్థితి. ఇకపోతే ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. ఉద్యోగంలో యాజమాన్యం నుంచి మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్కి ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈ జనవరి నెలలో చాలా బాగుంది. వీరిలో ముఖ్యంగా ఇంజనీర్లకి ఈ మాసం అద్భుతంగా ఉంది. ఇక సినిమా రంగం, టీవీ రంగంలో ఉండేటువంటి వారికి, అలాగే గాయకులు, కవులు, కళాకారులు, రచయితలు, జ్యోతిష్యులు వీళ్ళందరికీ కూడా ఈ మాసం అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మంచి అవార్డులు రాబోతున్నాయి. చేసినటువంటి పనులకి, చేసినటువంటి కృషికి తగ్గ గుర్తింపు లభించబోతోంది. ఈ ధనురాశిలో ఉన్నటువంటి వారికి ఈ శుభ ఫలితాలన్నీ కూడా వస్తాయి. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వారికి, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వారికి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. ఇక ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడుపుతారో వారికి ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధి చెందుతుంది. వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా merchants, one gram gold items చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతాయి. ఇక బంగారు వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వెండి వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం చక్కటి శుభారంభాన్ని కలుగచేస్తుంది. బంగారం రేటు, వెండి రేటు ఎంత పై స్థాయికి వెళ్ళినా కూడా మీ వ్యాపారానికి తిరుగుండదు. ఓవరాల్గా ప్రాఫిట్లో తేడా ఉండదు. అటువంటి పరిస్థితి మీకు ఈ మాసం గోచరిస్తోంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మొదటి ప్రయత్నంలో కంటే రెండవసారి ప్రయత్నం చేసినప్పుడు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి సౌఖ్యాన్ని అనుభవిస్తారు. సంతానం మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. సంతాన రీత్యా మంచి శుభవార్తలు వింటారు. ఇక ఈ మాసంలో ఎవరైతే పునర్వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వారికి మాత్రం వివాహ యోగ్యమైన కాలం అని చెప్పి చెప్పవచ్చు. మనసుకు నచ్చినటువంటి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. సోదర వర్గం నుంచి సహకారాన్ని పొందుతారు. ఇక మరి ముఖ్యంగా ఈ మాసం రవి కుజుల గ్రహస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎవరికైతే ఈ మాసం కొద్దిపాటి అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయో వారు రవి కుజులకు సంబంధించిన పరిహారాలు పాటించండి. రవిగ్రహ అనుగ్రహం కోసం సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అరసవెల్లిలో సూర్య దేవాలయాన్ని దర్శించండి. అది మీరు జనవరి పద్నాలుగు లోపల చేసేటట్లయితే మరింత శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక కుజగ్రహ అనుగ్రహం కోసం ఈ మాసం ఆంజనేయ స్వామి వారి దర్శనం చేయండి. మంగళవారం నియమాలు పాటించండి. ఆంజనేయ స్వామి వారి గుళ్ళో స్వామికి సింధూరంతో అర్చన చేయించండి. ఇక్కడ ఈ కుజగ్రహ ప్రభావం వల్ల కొద్దిగా శరీరానికి గాయాలవటం, రక్తదర్శనం ఇటువంటివి జరిగే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించండి. ఈ మాసం కొంచెం జనవరి పదహారు నుండి మరింత జాగ్రత్తలు పాటించవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. జనవరి పదహారు నుంచి జనవరి ముప్పై ఒకటి దాకా ఈ మాసంలో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించండి. తరచుగా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణం చెయ్యక తప్పనిసరి పరిస్థితి అనుకున్నప్పుడు రామ రక్షాస్తోత్రాన్ని పఠించండి. ఈ రామ రక్షాస్తోత్రాన్ని పఠించడం వల్ల ఈ జర్నీల్లో జరిగేటువంటి ఇబ్బందుల నుంచి సునాయాసంగా మీరు తప్పించుకోగలుగుతారు. ఇక ఏలినాటి శని ధనుసు రాశి వారికి ఇంకా ఉంది, పూర్తి కాలేదు. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల కుటుంబపరమైన చిక్కులు, ఆశ నిరాశల మధ్య ఊగిసలాడటం, అందింది అందక, దక్కేది దక్కక ఇబ్బంది పడటం ఇటువంటివి జరుగుతాయి. కనుక మనం గతంలో చెప్పినట్లుగా శనీశ్వరుడికి సంబంధించిన పరిహారాలు పాటించండి. ఈ మాసంలో ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక్కసారి మందపల్లిలో కానీ శని సింగణాపూర్లో కానీ శనీశ్వర స్వామికి తైలాభిషేకం జరిపించండి. అది ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని పరిహారాలు పాటించి ధనుసు రాశి వాళ్ళందరూ చక్కటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రం వాళ్ళకి అలంకార ప్రాప్తి, ఆభరణ ప్రాప్తి, వాహన ప్రాప్తి, గృహ ప్రాప్తి జరిగే అవకాశాలు ఉన్నాయి. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కించిత్ రోగ బాధ, వ్రణబాధ, రుణబాధ కలిగే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం కూడా ధనుసు రాశి కిందకే వస్తుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఆయుష్, ఆరోగ్యం వృద్ధి చెందే అవకాశం గోచరిస్తోంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ధనుసు రాశి వారు అష్టైశ్వర్యాలతో ఉండాలని, చక్కటి ఆరోగ్యంతో చక్కటి కుటుంబ జీవనాన్ని గడపాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.